నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదెలా నాకు అలాగే ఉంది ఎన్నో అనాలనుంది దాచేదెలా లోపల మన ఇద్దరికీ తెలియంది ఏదో జరిగే ఉంటుంది అందుకే ఇంతలా గుండె ఉలికి పడుతూ ఉంది నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదెలా చుక్కలే తెచ్చి ఇవ్వనా అంది నీ మీద నాకున్న ప్రేమ కొత్తగా ఉంది బొత్తిగా నమ్మలేనంత వింత ధీమా జంటగా వెంట ఉంటే అందడా నాకు ఆ చందమా అందుకే నాకు నువ్వు అంటే మాటలో చెప్పలేనంత ప్రేమ పంచుకున్న ముద్దులో ఇలా జతే పడి పెంచుకున్న మత్తులో పడి మతే చెడి గాలితో చెప్పని మన మొదటి గెలుపు ఇదని నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదెలా ఎప్పుడు గుండె చప్పుడు కొట్టుకుంటుంది నీ పేరులాగా ఎప్పుడో అప్పుడప్పుడు గుర్తుకొస్తోంది నా పేరు కొద్దిగా ఒంటిగా ఉండనివ్వదు కళ్ళలో ఉన్న నీరు పురేక ఇంతగా నన్ను ఎవ్వరు కమ్ముకోలేదు నీలా ఇలాగా లోకమంటే ఇద్దరే అదే మనం అని అంటే ఇక్కడే అంటే సరే అని విన్నెలే పాడని మన చిలిపి చెలిమి కాదని నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదెలా మన ఇద్దరికీ తెలియంది ఏదో జరిగే ఉంటుంది అందుకే ఇంతలా గుండె ఉలికి ఉంది నా మనసుకేమైంది నీ మాయలో పడింది నిజమా కళ తెలిసేదెలా